నూట మూడవ కీర్తన పరిశుద్ధ గ్రంథంలో నూట మూడవ కీర్తన
వద్దు ఫోను వాడదు ఇప్పుడు.
పదమూడవ చరణం.
తీగ ఫోన్ ఛార్జింగ్ చేసి
నూట మూడమ్మ పదమూడు.
తండ్రి
వాడకూడదు,
తండ్రి
తన కుమారుల ఎడల జాలిపడునట్లు
వినాలి.
తన కుమారుల ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు
యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును.
భయభక్తులు గలవారి ఎడల జాలి పడును. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాటను ఒకసారి మనం పరిశీలన చేసి శ్రద్ధగా ఆలకించి ఆ మాటలున్న భావాలను తెలుసుకుందాం. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు అంటున్నాడు. తండ్రి గాని తల్లి గాని తన పిల్లల ఎడల జాలి పడతారు, ప్రేమ చూపుతారు, కనికరము చూపుతారు. అలాగే దేవుని యందు భయము భక్తి గలవారి ఎడల యెహోవా జాలి చూపును. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. యెహోవా జాలి చూపును. ఏ డాక్టర్ అయినా జాలి చూపుతాడా? డబ్బులు లేకుండా వైద్యం చేయొచ్చు. ఏ భూత వైద్యుడైనా ఊరకనే తాయితలంతరాలు కడతారా? కట్టరు. మన కులస్తులు మనకు బాధగా ఉంటే మన జాలి చూపుతారా? మన బంధువులు కానీ, మన తోబుట్టువులు, మన స్నేహితులు కానీ ముఖం సాటేసుకుని వెళ్ళిపోతారు. బెల్లం ఉన్న చోటకి ఈగలు వస్తాయి అన్నట్లు కాస్త డబ్బుంటే, కాస్త ఐశ్వర్యం ఉంటే, కాస్త ధన సంపదలు ఉంటే మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు అంటా వస్తారు. కానీ ధనమంతా పోతే, ధనమంతా పోయి నష్టపోతే ఒక్కడు మన వెంట. ఈరోజు దైవజనుడిగా తెలియజేస్తున్నాను, మరి రెడ్డి గారికి దేవుడు చాలా ఐశ్వర్యం ఇచ్చాడు, ఆస్తిని ఇచ్చాడు. కానీ స్నేహితులు నమ్మి, ఆలయాలు నమ్మి అంతా పోగొట్టుకుని రేకుల షెడ్లో ఉంటున్నాడు.
కాలిపోతాను.
ఆ చూడండి, మరి పాపానికి బలహీనత వచ్చింది, బాధ వచ్చింది, నష్టం వచ్చింది అని ఎవరైనా జాలి చూపే వాళ్ళు ఉన్నారా?
ఏసీలో రూమ్లో ఉన్నారు.
ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నవాడు కూడా జాలి చూపించట్లా, కనికరం చూపించట్లా, ప్రేమ చూపించట్లా.
ఏసీలో ఉన్నాడు,
మరి ఈ రోజు నేను ప్రకటిస్తున్న దేవుడు నీ పట్ల జాలి చూపుతాడు. చప్పట్లు కొడదాం, హల్లెలూయా. నీ పట్ల జాలి చూపే దేవుడు. స్నేహితుడి దగ్గరికి వెళ్ళావు, బంధువు దగ్గరికి వెళ్ళావు, తెలిసిన దగ్గరికి వెళ్ళావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళావు, వీళ్ళ దగ్గరికి వెళ్ళావు, వాళ్ళతో మాట్లాడి వీళ్ళతో మాట్లాడావు. కానీ ఇప్పుడు నీకు బాధ వస్తే, బలహీనత వస్తే ఎవరు నీ దగ్గరికి రావట్లా. కానీ యేసయ్య అంటున్నాడు, నా కుమారుడా నా యొద్దకు రమ్మని పిలుస్తున్నాడు. నీ ఎడల నేను జాలి చూపుతాను, జాలితోనే నీకున్న రోగాన్ని తొలగిస్తాను, జాలితోనే నీకున్న దరిద్రం తొలగిస్తాను, జాలితోనే నీకున్న బాధను తొలగిస్తాను, జాలితోనే నీకు నెమ్మదిస్తానని ఈరోజు ఆత్మదేవుడు ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఏమని? తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల. ధనవంతుల ఎడల జాలి చూపుతానన్నాడా? కాదు. ఉద్యోగస్తుల ఎడల జాలి చూపుతానన్నాడా? కాదు. వ్యాపారస్తుల ఎడల జాలి చూపుతానన్నాడా? కాదు. భూస్వాముల ఎడల జాలి చూపుతానన్నాడా? కాదు. కానీ భయము భక్తి గలవారి ఎడల జాలి చూపుతాను. మరి భయము భక్తి లేకపోతే దేవుని దయ, దేవుని జాలి, దేవుని కనికరం పోగొట్టుకుంటాం. ఎవరి పట్ల దేవుడు ఎలా జాలి చూపాడు, దయ చూపాడు, కనికరం చూపాడని ఆలోచన చేస్తే మార్కు సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం చదవండమ్మా. మార్కు సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనం.
యేసు వారి విశ్వాసం
యేసు వారి విశ్వాసమును చూసి, కుమారుడా,
కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని
నీ పాపములు క్షమింపబడి ఉన్నవని
పక్షవాయువు గలవారితోను చెప్పెను.
పక్షవాయు గలవానితో చెప్పెను.
శాస్త్రుల్లో కొందరు అక్కడ కూర్చొని ఉండిరి.
ఆ అక్కడ కూర్చుని ఇతడు ఇట్లెందుకు చెప్తున్నాడు?
వారు ఇతడ ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు? దైవదూషణం చేయుచున్నవాడు దేవుడు ఒక్కడే, తన పాపములు క్షమింపగలవాడు ఎవడను తన హృదయములోని ఆలోచించుకొనురు.
దేవదూషణ చేస్తున్నాడు. దేవుడు ఒక్కడే, తన పాపములు క్షమింపగలవాడెవడను ఆ
వారు తమలోని తాము ఇలాగ ఆలోచించుకొనుట
ఆ అది తమలో తాము ఇలాగ ఆలోచించుకొనుట.
యేసు వెంటనే తన ఆత్మలోని తెలుసుకొని మీరు ఇలాంటి సంగతులను
యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతులను
మీ హృదయంలోని ఎందుకు ఆలోచించుచున్నారు?
మీ హృదయంలో ఎందుకు ఆలోచిస్తున్నారు?
ఈ పక్షవాయు గలవారితోను గలవారితోను నీ పాపం క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా?
ఈ పక్షవాయు ఆ నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుడు సులభమా?
నీవు లేచి నీ పరుపెత్తి నడు నడుచు నడు నడువుమని చెప్పుట సులభమా?
నీవు లేచి నీ పరిపెత్తుకొని నడుమని చెప్పుడు సులభమా?
అయితే పాపం క్షమించుటకు భూమి మీద మనుషు కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పెను.
ఆ ఆ ఆ ఆ
పక్షవాయు గలవారు చూచి
పక్షవాయు గలవాని చూసి నీవు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను.
నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానని. తక్షణమే వాడు లేచి పరిగెత్తుకొని వారందరి ఎదుట నడుచుపోయెను.
తక్షణమే వాడు లేచి పరిగెత్తుకొని వారందరి ఎదుట నడుచుకుంటూ వెళ్ళిపోయారు. చెప్పకూడదమ్మా.
హల్లెలూయా.
తక్షణమే, తక్షణమే. చూడండి, ఒక పక్షవాయు కలిగిన వాని వ్యక్తిని యేసు ప్రభు దగ్గర తీసుకొస్తే యేసు ప్రభులు వారు అతనిపై జాలి చూపి ముందు అతని పాపాలు క్షమించాడు. అతని పాపాలు క్షమించి అంటున్నాడు, కుమారుడా నీ పరిపెత్తుకుని వెళ్ళిపో. చూడండి, ఇంతకు ముందేమో ఆ పరుపు అతనిని మోసింది, కాలు చేతులు పడిపోయిన వ్యక్తిని ఆ పరుపు మోసింది. యేసు దగ్గరకు వచ్చిన తరువాత ఇతడే పరుపు ఎత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎంత గొప్ప అద్భుతం అండి. ఎందుకంటే ఈ పక్షవాయువు కలిగినటువంటి వాడు కాలు చేతులు పడిపోయింది కాబట్టి నడవలేకపోతున్నాడు. అతడు అన్నాడు, బాబు అక్కడ యేసు ప్రభు వచ్చాడంట, అక్కడ నేను తీసుకెళ్ళండి అయ్యా అని బతిమాలుకుని ఒక నలుగురు బతిమాలుకుంటే నాలుగు మూలల నాలుగు కోళ్లు పట్టుకుని తీసుకొచ్చారు. మోసుకొచ్చారు. మోసుకొచ్చి ఏమండి, అక్కడ ఇంట్లో ప్రార్థన జరుగుతుంటే చాలా మంది ఉంటే ఆయన తీసుకురావడానికి అవకాశం లేక ఇంటి వెనుకకు వెళ్ళి కప్పు విప్పి కప్పు పైనుంచి దించుతూ ఉంటుంటే అప్పుడు యేసు వారి విశ్వాసాన్ని చూసి యేసు ప్రభు ఏమన్నాడు, కుమారుడా నీ పాపాలు క్షమింపబడ్డాయని చెప్పాడండి. అక్కడ కొంతమంది ఎవడు పాపాలు క్షమించబడ్డాయని చెప్తున్నాడు, దేవదోషం చేస్తున్నాడు, పాపాలు క్షమించడు దేవుడు అక్కడే అన్నట్టుగా ఫీల్ అవుతుంటుంటే యేసు ప్రభు అన్నాడు, మీ హృదయాలు ఎందుకు అలాగా దురాలోచన పెట్టుకున్నారు? మీ హృదయాలు ఎందుకు అలా దురాలోచన పెట్టుకున్నారు? పాపాలు క్షమించబడి ఉన్నాయని చెప్పడం సులభమా? నీ పరిపెత్తుకుని వెళ్ళమంటూ చెప్పడం సులభమా? ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఆ పక్షవాయువు కలిగి చూసి, కుమారుడా నువ్వు నడుచుకుని పో అన్నాడు. అతను ఎముకలకు శక్తి వచ్చింది, నరాలకు శక్తి వచ్చింది, కండరాలకు శక్తి వచ్చింది. ఆ పరుపు మీద ఉన్నవాడు లేచాడు, ఆ పరుపెత్తుకుని వెళ్ళిపోతున్నాడు. ఇది దేవుడు చేసిన అద్భుతం. ఎందుకంటే యేసు ప్రభు అతనిపై దయా జాలి చూపాడు. ఎందుకు దయా జాలి చూపాడంటే అతనికి ఏముందంటే భయము భక్తి ఉంది. అందుకే యేసు దగ్గరికి వచ్చాడు. మరి మనం యేసు దగ్గరికి వస్తామా? రెడ్డి గారిని ఎన్నిసార్లు